రోజు 2 గంటలు పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేద్దామని గ్రీన్ క్లైమేట్ ఎన్జిఓ వ్యవస్థాపక కార్యదర్శి జెవి రత్నం పిలుపునిచ్చారు. భవిష్యత్ తరాలకు మార్గదర్శకంగా పర్యావరణ పరిరక్షణ కృషి చేద్దామని తెలిపారు. ఇంటిపై టెర్రస్ గార్డెన్ నిర్వహించుకుని సొంతంగా కూరగాయలు పండించుకోవాలని తెలిపారు.
ప్రతి ఒక్కరూ పర్యావరణ హితంగా జీవించాలన్న ఆలోచనతో 2026ని పచ్చని మొక్కలు పెంచుతూ పిచ్చుకల కోసం ధాన్యం కంకుల కుచ్చులు అందరికీ అందజేస్తూ ఏఎస్ రాజా కాలేజీలో విద్యార్థులు, ఉపాధ్యాయులు అంతా కలిపి ఈరోజు మనకి ఏదైతే న్యూ ఇయర్ ఉందో దీన్ని సెలబ్రేట్ చేయడం జరిగింది. గత ఏడాది కూడా ఇక్కడే ఇలాగే సెలబ్రేట్ చేయడం జరిగింది. ప్రతి విద్యార్థి పర్యావరణ హితంగా జీవించాలని కోరుతూ ఇక్కడ ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరూ కూడా తమ ఇంటికాడే తాము కూరగాయలు పండిస్తాం, తమ ఇంటి దగ్గర ధాన్యం కంకులు కుచ్చులు ఏర్పాటు చేస్తామంటూ ముందుకు వచ్చారు. వీళ్ళందరికీ అభినందనలు తెలియజేద్దాం. Thank you.
నమస్కారం అండి. నా పేరు దాట్ల సుబ్రహ్మణ్య వర్మ, గోదావరి ప్రకృతి వ్యవసాయ సంఘం జిల్లా అధ్యక్షులు ఉన్నాం. గత 10-15 ఏళ్ల గురించి పర్యావరణం గురించి రత్నం గారు బాగా ఇదవుతున్నారు. ప్రతి సంవత్సరం ఎక్కడొక్కడ ఏదో కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఏఎస్ రాజా కాలేజీ దాంట్లో పిల్లలకేమో పర్యావరణం గురించి, ఈ మొక్కలు ఎలా నాటాలి, ఏంటి పక్షులను ఎలా పెంచాలి, వివిధ దీని గురించి మాట్లాడారు. అలా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. చాలా కార్యక్రమాలతో పాటు ఇదొకటి. ఇది నూతన సంవత్సరం జనవరి 1 చేయడం చాలా అభినందనీయం. మేము రేపు జనవరి 13వ తారీఖున భోగి రోజున విశాఖపట్నం బీచ్ రోడ్లో మేము 1,00,000 ఆవు పిడకలతోటి భోగిమంట వేస్తున్నాం. పర్యావరణానికి హితవుగా ఉండే విధంగా భోగి పిడకలతోటి వేయడం వల్ల ఏంటంటే కాలుష్యం లేకుండా ఉంటుంది ఇదంతాను. ఇప్పుడు మామూలుగా భోగి మంటల్లో టైర్లు ఇవన్నీ వేసి చేస్తున్నారు, అంతా కాలుష్యం మయమైపోతుంది. ఇవన్నీను పాత చెక్కలు, టైర్లు ఇవన్నీ వేసి భోగిమంట వేయడం వల్ల ఏంటంటే పర్యావరణం ఇదవుతుంది. అది ఆవు పిడకలతో చేస్తే బాగుంటుంది ఉద్దేశంలో గత 4 ఏళ్ల నుంచి మేము ఈ కార్యక్రమం చేస్తాం. 13వ తారీఖు భోగి రోజునేమో YMCA దగ్గరికి వచ్చి ఈ అందరూ పాల్గొనాలని కోరుతున్నాం. ధన్యవాదాలు.
Swathi, botany lecturer. New year, ఈ న్యూ ఇయర్ సందర్భంగా అందరూ బాణసంచా కాల్చడం అన్ని చేస్తున్నారు, పొల్యూషన్ అంతా రిలీజ్ చేస్తున్నారు. అలా చేయకూడదు అని చెప్పడం కోసం మేము మొక్కల్ని పెంచి ఇలాగా వాతావరణంలో ఉన్న పొల్యూషన్ తగ్గించాలని మేము ప్రయత్నం చేస్తున్నాము. గ్రీన్ క్లైమేట్ తరపు నుంచి కాయగూరల మొక్కలు, ఇంట్లో ఉంచే వ్యర్థాలతో ఆకుకూరలు, కాయగూరలు వచ్చిన వాటి నుంచి వేస్ట్ ద్వారా పెంచి కాయగూర మొక్కలన్నీ ఇంటి దగ్గరే పెంచుకొని క్రిమి సంహారాలు ఏమీ వాడకుండా ఆరోగ్యంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. అలాగే పక్షులకి వాటికి కూడా క్రిమి సంహారాలు అవి వాడకుండా ఉండడం వల్ల వాటికి కూడా జీవనం బాగుంటుంది. అవన్నీ బాగుంటే మనం క్రిమి సంహారాలు వాడాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. Stay healthy.